జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో మనం వేద చక్రంలో రాగాలు తెలుసుకుంటున్నాం. అందులో 22 ఖరహరప్రియ రాగం, 22 మేళకర్త ఖరహరప్రియ రాగం, దాని స్వరస్థానాలు షడ్జమం, రి చతుర్షడ్జమం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద చతుర్దైవతం, కైశిక నిషాదం, షడ్జమం. ఇప్పుడు దీంట్లో మనం ఆరో చూడండి. సరి గ మ ప ద రి స స ని ద వ మ గ రి స. ఇందులో మనకి ఒక సాధ్యవంతంగా ఇలాంటి వాటిలో అలంకారాలు కానీ ఇలాంటివన్నీ మనకు బాగా షూట్ అవుతూ ఉంటాయి. సరి గ మ గ రి సరి గ రి సరి గ మ. ఇక్కడ గంధారం గమకం స్వరం గ మ అలాగే రి గ మ ప మ గ రి గ మ గ రి గ మ ప గ మ ప ద ప మ గ మ ప గ మ ప ద మ ప ద ని ద వ మ ప ద వ మ ప ద ని ప ద ని స ని గ ప ద ని గ ప ద ని స స ని ద ప ద ని స ని ద ని స ని ద వ ని ద వ మ ప ద ని ద వ ద ని ద వ మ గ వ మ గ మ ప ద వ మ ప ద మ గ ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి స రి గ మ గ రి స రి గ మ ప మ గ రి. ఇక పాడే స్వరస్థానంలో స్పీడ్ పాడగలిగితే ఇప్పుడు అదే స్లో పాడేమనుకోండి సరి గ మ, అదే కొంచెం స్పీడ్ చేస్తే సరి గ మ సరి గ మ స్పీడ్ వెళ్తే గమక యొక్క టైమింగ్ తగ్గు. సరి గ మ ప సరి గ మ ప మ గ రి సరి గ మ ప ద ప మ గ రి సరి గ మ ప ద ని ద ప మ గ రి సరి గ ప ద ని స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని ద ప మ ప మ ప మ ద ప మ గ రి రి గ మ గ రి స ని రి స. ఇది చాలా మంచి రాగం. ఎన్నో జన్య రాగాలకి జన్మనిచ్చిన మేళకర్త రాగం ఇది. దీన్ని బాగా చేసుకుంటే దీని పుట్టిన రాగ జన్య రాగాలన్నింటి కూడా మనం ఇంకా బాగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.